హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఆర్థిక నిర్వహణలో నూతన సంస్కరణలు, బిల్లుల సమర్పణకు నిర్దిష్ట షెడ్యూల్ జారీ. AndhraPradesh ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక నిర్వహణను క్రమబద్ధీకరించింది. పారదర్శకతను పెంచే లక్ష్యంతో ఒక కీలకమైన ఉత్తర్వును జారీ చేసింది. ఆర్థిక శాఖ GORT number 1512 ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ విభాగాలు, ట్రెజరీలు మరియు పే అండ్ అకౌంట్స్ ఆఫీసర్లకు, పిఏఓలకు వివిధ పథకాల కింద బిల్లులను సబ్మిట్ చేయడానికి ఒక నిర్దిష్ట క్యాలెండర్ను నిర్ధారించింది. ఈ నూతన విధానం ద్వారా ఆర్థిక లావాదేవీలో జాప్యాన్ని నివారించి సకాలంలో బిల్లులు చెల్లింపులు జరిగేలాగా చూడటమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ కొత్త షెడ్యూల్ ప్రకారంగా వివిధ రకాల బిల్లులను నెలలో నిర్దేశించిన తేదీలలో మాత్రమే సమర్పించడానికి వీలుంటుంది. దీని ప్రకారంగా పూర్తి వివరాలు అయితే ఈ విధంగా వర్గాలుగా విభజించబడ్డాయి. మొదటిది, బిల్లుల సమర్పణకు నిర్ధారించిన క్యాలెండర్. వర్గాల వారీగా చూసుకున్నట్లయితే మొదటి ప్రాధాన్యత వచ్చేసి నెలలో ఎప్పుడైనా సమర్పించవచ్చు. ఈ కేటగిరీ కిందకు వచ్చే బిల్లులకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. వీటిని నెలలో ఏ పని దినానైనా ట్రెజరీకి సమర్పించవచ్చు. అవేంటంటే రాజ్యాంగబద్ధ సంస్థలకు చెల్లింపులు, గవర్నమెంట్ హైకోర్టు న్యాయమూర్తులకు, అలాగే లోకాయుక్త వంటి రాజ్యాంగబద్ధ పదవులకు సంబంధించిన చెల్లింపులు, తర్వాత న్యాయపరమైన చెల్లింపులు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి, ప్రభుత్వ అధికార బాధ్యతలు, అలాగే అత్యవసర చెల్లింపులు, నూతన పెన్షన్ వంటివి అయితే నెలలో బిల్లులు ఏ రోజైనా సరే సబ్మిట్ చేయవచ్చు. ఇక రెండవ కేటగిరీ కిందికి వచ్చే బిల్లులు వచ్చేసి మనకు ఈ కేటగిరీలో బిల్లులన్నీ కూడా మనకు ప్రత్యేక చెల్లింపులుగా ఉంటాయి. సో నెలలో 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మాత్రమే ఈ బిల్లులు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవేంటంటే అదనపు జీతాలు లేదా జీతాల బిల్లుల సవరణకు సప్లిమెంటరీ జీతాల బిల్లులు, అలాగే అన్ని రకాల బకాయి బిల్లులు, అరియర్స్, అలాగే గౌరవ వేతనాలు, ఇంకా సంక్షేమ పథకాలు వంటివి 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు సబ్మిట్ చేయవచ్చు. మూడో కేటగిరీలో నెలలో 11వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మాత్రం ఉంటుంది. ఈ కేటగిరీలో పూర్తిగా ఉద్యోగుల వ్యక్తిగత క్లెయిమ్లు మరియు ఇతర బడ్జెట్ సంబంధిత బిల్లుల కోసం నిర్దేశించబడింది. వ్యక్తిగత క్లెయిమ్లు అంటే ఉద్యోగుల డిఏ ఇలాంటివన్నీ కూడా, టీఎల్స్ ఇవన్నీ.
ఇకపోతే ఉద్యోగుల రుణాలు మరియు అడ్వాన్స్లు, ఇతర పీడీ అకౌంట్స్ అన్ని కూడా, ఇతర బడ్జెట్ చెల్లింపులకు సంబంధించినవన్నీ కూడా మనకు ఈ యొక్క నెలలో ఏదైతే 15 నుంచి 16, 15, 11 నుంచి 15 తేదీ వరకు సమర్పించవచ్చు. కేటగిరీ నాలుగవ కేటగిరీలో నెలలో 16వ తేదీ నుంచి 25వ తేదీ వరకు సబ్మిట్ చేయొచ్చు. ఇది అత్యంత కీలకమైన మరియు పెద్ద కేటగిరీ. రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన నెలవారీ చెల్లింపులు ఈ సమయంలోనే ప్రాసెస్ చేయబడతాయి. నెలవారీ జీతాలు కానీ లేదా నెలవారీ పెన్షన్లు కానీ, సిబ్బంది సంబంధించి చెల్లింపులు కానీ, అలాగే గ్రాంట్ ఇన్ ఎయిడెడ్ జీతాలు, ఇవన్నీ కూడా నెలలో 16వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అయితే బిల్లులు పెట్టుకోవడానికి ఎస్సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ ఎనేబుల్ ఉంటుంది. గమనిక, జూన్ 2024 నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, సారీ ఫ్రెండ్స్, జూన్ 2025 సంబంధించినటువంటి రెగ్యులర్ పేరోల్ అనేది జూన్ 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అవకాశం కల్పించబడింది. సంబంధిత డీడీఓలు తమ లాగిన్లో బిల్లులను అయితే సబ్మిట్ చేయవచ్చు. అధికారులకు ముఖ్య సూచనలు మరియు బాధ్యతలు. డీడీఓల బాధ్యత: సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్లు డీడీఓలు ఈ షెడ్యూల్ను ఖచ్చితంగా పాటించాలి. నిర్దేశిత గడువు ముగిసిన తర్వాత బిల్లులు సమర్పించడానికి సిస్టంలో అవకాశం ఉండదు కాబట్టి సకాలంలో బిల్లులను అప్లోడ్ చేయాలి. ట్రెజరీ అధికారుల బాధ్యత: Treasury director, pay and accounts officer PAO మరియు డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్లు డిటిఓ తమ పరిధిలోని కార్యాలయాలు ఈ షెడ్యూల్కు అనుగుణంగా పనిచేసేలాగా పర్యవేక్షించాలి. బిల్లులను నిర్దేశిత సమయంలో పాస్ చేయడానికి అంతర్గత మార్గదర్శకాలు జారీ చేయాలి. సెలవు దినం వస్తే బిల్లులు సమర్పించాల్సిన చివరి రోజు సెలవు దినం అయితే ఆ తర్వాత వచ్చే పని దినాన బిల్లులను అయితే సమర్పించవచ్చు. ఈ మేరకు సిటిజన్ చార్టర్ కూడా సవరించబడింది. CFMS filter AndhraPradesh for finance apcfss.in ఈ కొత్త షెడ్యూల్కు అనుగుణంగా కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిఎఫ్ఎంఎస్లో ఆటోమేటిక్గా ఫిల్టర్లను ఏర్పాటు చేసింది. దీనివల్ల నిర్దేశిత తేదీలలో మాత్రమే సంబంధిత బిల్లులను అనేది అప్లోడ్ చేయడం సాధ్యమవుతుంది. సో ఈ ప్రక్రియలో భాగంగా రెగ్యులర్ పేరోల్ అనేది ఈ 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఆప్షన్ ఎనేబుల్ ఉంటుంది. డీడీఓలు అయితే ఈ యొక్క టైం లిమిట్లోనే బిల్లులు అనేది సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక బిల్లుల సమర్పణలో సరళీకరణ. గతంలో జీతాల బిల్లులు సమర్పించడానికి పే బిల్ యాక్టివిటీస్లో భాగంగా ఉద్యోగుల హాజరు, సెలవు వివరాలు మరియు ఆధార్ హౌస్ హోల్డ్ ఐడి మ్యాపింగ్ తప్పనిసరిగా ఉండేది. ఇప్పటికే ఆ వివరాలు సమర్పించిన వారికి ఆ ప్రక్రియ అవసరం లేకుండా నేరుగా బిల్లులు సబ్మిట్ చేసేందుకే అవకాశం కల్పించారు. పెన్షనర్ల పేస్లిప్లలో స్పష్టత. కరువు భత్యం డిఆర్ ఇది కేవలం ఇది వరకు కేవలం పర్సంటేజ్ మాత్రమే చూపించేవారు. ఇప్పుడు 33.6467% డిఆర్ ఎంత అనేది చూపిస్తూ ఉన్నారు. అలాగే కమ్యూటేషన్ వివరాలు కూడా ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు ఎండ్ అవుతుందని కూడా చూపిస్తున్నారు. పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకునే అవైలబిలిటీ అనమాట. ఉద్యోగులు ప్రతి నెల జీతాలు జమ అయిన తర్వాత తమ పేస్లిప్ను నిధి యాప్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ నిధి హెర్బ్ నిధి పేరు పోర్టల్లో అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సాధారణంగా 30 రోజులు ఉన్న నెలలో 28వ తేదీ, అంటే 28వ తేదీన పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులోకి అయితే వస్తాయి. ఈ నూతన విధానం ద్వారా ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణను పెంపొందించడమే కాకుండా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సకాలంలో చెల్లింపులు అందేలాగా భరోసా కల్పిస్తుంది. డీడీఓలు, ట్రెజరీ అధికారులు మరియు ఉద్యోగులు ఈ మార్పులను గుర్తించి కొత్త షెడ్యూల్కు అనుగుణంగా సహకరించాలని ప్రభుత్వం కోరుతుంది. ప్రతి నెల 1వ తేదీ నుంచి 3వ తేదీలోపు జీతాలు మరియు పెన్షన్లు లబ్ధిదారుల ఖాతాలకు జమ అయ్యే ప్రభుత్వ ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తోంది.